నమస్తే, MCTV NEWS కి స్వాగతం. ముందుగా హెడ్లైన్స్. Madanapalle కు రెండు సంవత్సరాల్లో పులివెందుల నుండి గ్రిడ్ ద్వారా నీటిని తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని పారిశ్రామిక హబ్ గా మారుస్తా రాజంపేట వైసీపీ ఎంపీ అభ్యర్థి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి హామీ. గత ఐదేళ్లలో జరిగిన అభివృద్ధిని చూసి వైసీపీని గెలిపించాలని విజ్ఞప్తి. ఈవీఎంలు భద్రపరిచి స్ట్రాంగ్ రూమ్లను మరింత పటిష్టం చేసేందుకు చర్యలు చేపట్టడం జరిగింది. ఆర్డీఓ హరిప్రసాద్ వెల్లడి. డీఎస్పీ ప్రసాద్ రెడ్డితో కలిసి madanapalle జెడ్పీ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించిన ఆర్డీఓ. Madanapalle కు రెండు సంవత్సరాల్లో పులివెందుల నుండి గ్రిడ్ ద్వారా నీటిని తీసుకొచ్చి ఈ ప్రాంతంలో పరిశ్రమలు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తామని రాజంపేట ఎంపీ పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని ఓ ప్రైవేటు ఫంక్షన్ హాల్ నందు వివిధ సంఘాల ప్రతినిధులతో సమావేశాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్సీ నరేష్ కుమార్ రెడ్డి, మాజీ M L A doctor Desai Tippareddy, Y C P అభ్యర్థి Nisar Ahmed, A P M D C chairman Shamim Aslam, municipal chairperson Varapana Manuja, vice చైర్మన్లు జింకా వెంకటాచలపతి, నూర్ అజాం తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎంపీ మాట్లాడుతూ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి రాష్ట్రంలో అనేక సంక్షేమ పథకాలు ప్రవేశపెట్టారని పేర్కొన్నారు. అదేవిధంగా Madanapalle ను పారిశ్రామికంగా అభివృద్ధి చేయలేదని అంటున్నారని, ఏదైనా ప్రాంతం అభివృద్ధి చెందాలంటే నీరు చాలా ముఖ్యమన్నారు. ఈ ప్రాంతంలో నీరు లేకపోవడంతో పరిశ్రమలు రావడం లేదని తెలిపారు. ప్రస్తుతం పులివెందుల మీదుగా Madanapalle కు నీటిని గ్రిడ్ల ద్వారా Madanapalle కు తీసుకురావడం జరుగుతుందన్నారు. అప్పుడు పరిశ్రమలు వస్తాయని చెప్పారు. రానున్న ఎన్నికల్లో తిరిగి వైసీపీని గెలిపించి జగన్మోహన్ రెడ్డిని ముఖ్యమంత్రిగా గెలిపించుకోవాలని విజ్ఞప్తి చేశారు.
శ్రీనివాస డిగ్రీ.
అధ్యాయం ఆవిష్కృతమయ్యింది. madanapalle పట్టణంలో చారిత్రక నేపథ్యం కలిగిన బిసెంట్ థియోసాఫికల్ ఎయిడెడ్ madanapalle పట్టణంలో ఉన్న ఏరియా హాస్పిటల్.
సంవత్సరం కానీ రెండేళ్ళు కానీ ఇట్లే మీటింగ్ పెట్టేసి ఖచ్చితంగా నేను ఏం చేశాను ఏం చేశానని చెప్పి చేస్తాము. మీరు నాకు ఓటేసి గెలిపిస్తారని మీరు గర్వపడేలా నేను చేస్తానని సభాముఖంగా. అదే కాకుండా నేను ఈరోజు ఒక ఎడ్యుకేటెడ్ ఎమ్మెల్యే ఉండేదానికి ఒక అన్ఎడ్యుకేటెడ్ ఎమ్మెల్యే ఉండేదానికి తేడా నేను ఖచ్చితంగా చూపించగలను.
కాబట్టి నేను.
సో మున్సిపాలిటీలో ఏవైతే శాంక్షన్ అయ్యి ముప్పై ఆరు కోట్లు ఈ మధ్యలో శాంక్షన్ అయిందో, అదేవిధంగా మున్సిపాలిటీకి వాటర్ గ్రిడ్ ద్వారా వాటర్ కనెక్షన్ తీసుకొచ్చి పర్మనెంట్ ఈ టర్మ్లో మీ అందరి బ్లెస్సింగ్స్తో కానీ మాకు గవర్నమెంట్ వచ్చి ఈ టర్మ్ మాకు అవకాశం వస్తే ఖచ్చితంగా వాటర్ సమస్య అనేది లేకుండా madanapalle కి తీసుకొస్తానని చెప్పి కూడా ఈరోజు అందరు కూడా మీకు తెలియజేస్తున్నాము. నిసార్ అన్న కూడా మంచి చదువుకున్న అతను, చాలా పెద్ద అంటే మంచి బిహేవియరు, పెద్ద చిన్న అని తెలుసు, కష్టపడి చదువుకొని మంచి ఫ్యామిలీ నుంచి వచ్చినారు. మంచి గవర్నమెంట్లో కూడా ఏ విధంగా పనులు చేయాలా, ఏ విధంగా పనులు చేయించో ఈయనకన్నా నెంబర్ వన్ ఎమ్మెల్యే ఇంకెవరు ఉండరు మన జిల్లాలో, అంత మంచి అవగాహన ఉంది. సో మీ అందరి బ్లెస్సింగ్స్ కూడా ఆయనకు ఉంటుందని చెప్పి కూడా నేను ఇది చేస్తా ఉన్నాను. అదేవిధంగా వాటర్ వచ్చిన తర్వాత ఇండస్ట్రీస్ కూడా నేను గట్టిగా ప్రయత్నం చేస్తాను. వాటర్ తీసుకొచ్చి ల్యాండ్స్ కూడా ఐడెంటిఫై చేస్తా ఉన్నాము, దగ్గరలో ఉండే గవర్నమెంట్ ల్యాండ్స్ ఏమున్నాయో. సో ఇవన్నీ కూడా మన ఊరు ప్రోగ్రెస్కి ఒకటి మన B T college university development, medical college development, అదేవిధంగా ఇరిగేషన్కు ఇరిగేషన్ సాగునీరు తాగునీరు ఇవన్నీ కూడా ఒక అడ్వాన్స్ స్టేజ్లో ఉన్నాయి. ఇవన్నీ కూడా శాంక్షన్స్ వచ్చినాయి, ఇంకా పనులు జరగాల్సిందే తర్వాయి. సో మీ అందరి బ్లెస్సింగ్స్ ఉంటుందని చెప్పి కూడా నేను ఆశిస్తా ఉన్నాను. తర్వాత అందరూ కూడా నా పైన చేసే విమర్శ ఏమంటే మాకు ఇక్కడ హెడ్ క్వార్టర్ హెడ్ క్వార్టర్ రాలేదని చెప్పి దాన్ని కూడా నేను జవాబు చెప్పాల్సిన అవసరం ఉంది. నేను ఒకటే అందరిని కూడా నేను మీకు అందరు కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. హెడ్ క్వార్టర్ ఎందుకు రావాలి మనకు? ఎందుకంటే డెవలప్మెంట్ జరుగుతుందనే ఒక ఆశతో మాకు ఇక్కడ హెడ్ క్వార్టర్స్ ఉంటే ఇక్కడ డెవలప్మెంట్ జరుగుతుందనే ఒక ఫీలింగ్. జనరల్గా ఇక్కడ హెడ్ క్వార్టర్ అయితే అన్ని డెవలప్మెంట్ ఈడిగా వస్తాయని చెప్పి. సో ఈరోజు సెంట్రల్లీ అదనేది గవర్నమెంట్ తీసుకుంటే పొలిటికల్ డెసిషన్, సెంట్రల్లీ లొకేటెడ్. రాజంపేట వాళ్ళు madanapalle కి రావాలనే ఇబ్బంది, లేకపోతే madanapalle వాళ్ళు రాజంపేట వాళ్ళు సెంట్రల్లీ లొకేటెడ్ రాయచోటి ప్లేస్కి ఇచ్చారు. కానీ నేను దానికి జవాబుగా నేను ఒక మాట చెప్తా ఉన్నాను. ఇన్ని వర్క్స్, ఇన్ని వేల కోట్ల వర్క్స్ హెడ్ క్వార్టర్ స్టేట్లో మీరు ఏదన్నా తీసుకోండి, ఏదన్నా ఏ హెడ్ క్వార్టర్ అయినా కొత్తగా ఇచ్చిన హెడ్ క్వార్టర్ లేకపోతే డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్ ఇన్ని వేల కోట్ల నిధులు ఎక్కడన్నా వచ్చాయని చెప్పి కూడా నేను నేను నన్ను విమర్శించిన వాళ్ళందరూ కూడా నేను అడుగుతాను. ఇంత డెవలప్మెంట్ ఈరోజు హెడ్ క్వార్టర్ అంటే అక్కడే డెవలప్ చేయాల్సిన అవసరం లేదని ముఖ్యమంత్రి గారు చెప్పారు. నేను కూడా అడిగినాను, ఇక్కడ అంటే ఇది సెంట్రల్లీ లొకేటెడ్, ఇక్కడ ఇవ్వడం జరిగింది, బట్ కావాల్సిన డెవలప్మెంట్ అంతా నేను చేస్తాను, నాది రెస్పాన్సిబిలిటీ అని సీఎం గారు కూడా మన కమిట్మెంట్ ఇవ్వడం జరిగింది.
మీ ఆలోచన ఏదున్నా కూడా మీరు దయచేసి రిటర్న్ సజెషన్ ఇస్తే మేము అందరు కూడా రిప్లై ఇస్తాం. మీరు ఈ రోజు మీరు అటెండ్ అయిన వాళ్ళు, ఇదో మా ఆలోచన ఈ విధంగా ఉంది, నువ్వు ఈ విధంగా చేస్తే బాగుంటుంది అంటే దయచేసి మీ ఫోన్ నెంబర్ కూడా పెట్టండి. మీకు అందరు కూడా నేను ఖచ్చితంగా మీ మీ ఐడియాస్కి నా ఐడియాస్ ఏ విధంగా ఉన్నాయో అందరు కూడా రిప్లై ఇస్తాం.
ఇది వచ్చి ఒక మంచి నాయకుని గుణం ఉంటుంది. ఎందుకంటే ఒక ప్రజలు మమ్మల్ని నమ్మి మనకు ఒక అధికారం ఇచ్చిన తర్వాత మనం కూడా we are we are accountable to public. మేము వచ్చి పబ్లిక్ ఒక అకౌంటబుల్ అవుతాం. ఈ ఐదు సంవత్సరాల్లో మనం ఏం చేశామనేది ప్రతి ఒక్కరూ ఈ రకంగా చూపించగలిగితే నిజంగానే అన్ని నాయ అందరూ నాయకులకు ఇది ఒక స్ఫూర్తిగా ఉంటుంది. కాబట్టి మనం కూడా ఫ్యూచర్లో ఇదే పని నేను కూడా చేస్తాను. నేను కూడా ఒకవేళ ఎమ్మెల్యే అయితే ఇక్కడ నుండి నా బండిని స్టార్ట్ చేసి ప్రతి సంవత్సరం ఈ రకంగా మేధావుల్ని కూర్చోబెట్టేసి ప్రతి సంవత్సరం ఇట్లా మీటింగ్లు పెట్టి ఒక సంవత్సరం సంవత్సరం మనం ఏం డెవలప్ చేశాం మేధావులను. యాక్చువల్లీ నేను నా మేనిఫెస్టోలో కూడా నేను ఇవ్వబోతున్నాను. నా ఓన్ మేనిఫెస్టో ఒకటి నా madanapalle వరకు పరిమితం చేసి ఒక మేనిఫెస్టో రెడీ చేస్తాను. దాంట్లో ప్రతి ఆరు నెలలకు ఒకసారి, నేను ఆల్రెడీ చాలా వరకు ప్రెస్ కాన్ఫరెన్స్ కూడా చెప్పాను, ప్రతి ఆరు నెలలకు ఒకసారి మేధావుల సదస్సు పెట్టి మనం టౌన్ గురించి ఏమి చేయగలం అని చెప్పి వాళ్ళ దగ్గర నుండి ఒక ఇది తీసేసుకొని వాళ్ళ ఒపీనియన్స్ తీసుకొని దానికి ఒక మాస్టర్ ప్లాన్ రెడీ చేసి మన మిథునన్న దగ్గర తీసుకొని పోయి అది పోయి అప్రూవ్ చేపించుకొని, ఎస్పెషల్లీ అవుటర్ రింగ్ రోడ్ చాలా వరకు సమస్యలు ఉన్నాయి madanapalle లో. ఒకప్పుడు అయితే madanapalle వచ్చిందను మన స్టేట్లోనే బెస్ట్ మున్సిపాలిటీగా ఉండిండేది. ఈ రోజు వచ్చిందను ఆ పూర్వ వైభవం కొంచెం కోల్పోయినాం మనం. కాబట్టి దానికి పూర్వ వైభవం తెచ్చేదానికి ఒక ఎమ్మెల్యేగా నాకు తెలిసి ఈ రోజు madanapalle కి ఒక ఇంజనీర్ అవసరం అనిపిస్తా ఉంది. ఎందుకంటే చాలా వరకు ఇంజనీరింగ్ సైడ్లో ఇంజనీర్ ఉండేవాడు ఖచ్చితంగా madanapalle కి బాగా డెవలప్ చేయగలడు. నేను కూడా ఒక ఇంజనీర్గా ఉన్నాను కాబట్టి మన మిథునన్న సహకారం తీసుకొని మన సీనియర్ నాయకులు తిప్పాడి సార్ ఉన్నారు, నరేష్ అన్న ఉన్నారు, ఇంకా చాలా వరకు మన సీనియర్ నాయకులు ఉన్నారు. వాళ్ళ సహకారం తీసుకొని madanapalle కి పూర్వవైభవం తెస్తానని ఈ సభాముఖంగా వాగ్దానం చేస్తున్నాను.
ఈ రాబోయే ఎన్నికల్లో వైఎస్ఆర్ పార్టీకి మనం ఎందుకు ఓట్లు వేయాలి అనే విషయాల మీద మీకు అందరూ అవగాహన కలిగించి, ఏదైతే ఎడ్యుకేటెడ్ పీపుల్ ఇన్ఫ్లుయెన్స్డ్ సెక్షన్ కాబట్టి మేము పదే పదే కోరుకుంటున్నాం, మీరు ఈ విషయాలను మీరు మెరిట్ ప్రకారం ఎవరైతే అభివృద్ధి చేసింటారో, ఎవరైతే మంచి చేసింటారో వాళ్ళకు ఓట్లు వేయడానికి ఈ కార్యక్రమాన్ని మేము రూపొందించాం. మీరందరూ కూడా ఈ రోజు ఇప్పుడు ఉన్నటువంటి లాయర్లు కానీ, డాక్టర్లు కానీ, కాలనీ అసోసియేషన్ పెద్దలు కానీ, ప్రజా సంఘాల పెద్దలు కానీ, వీళ్ళందరూ ఒక్కరొకరు వందల ఓట్లు ఇన్ఫ్లుయెన్స్ చేసే వ్యక్తులు మీరు. మీరందరి యొక్క ఆశీర్వాదము, దీవెనలు వైఎస్ఆర్ పార్టీకి మాకందరికీ కావాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం.
ఎన్నికలకు సంబంధించి ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లను మరింత పటిష్టం చేసేందుకు పరిశీలించడం జరిగిందని ఆర్డీఓ హరిప్రసాద్ తెలిపారు. నేడు madanapalle పట్టణంలోని జెడ్పీ హైస్కూల్ నందు ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లను డీఎస్పీ ప్రసాద్ రెడ్డితో కలిసి పరిశీలించారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ ప్రమీల, తహసీల్దార్ రమాదేవి, సిఐలు వల్లి బషు, యువరాజ్ తదితరులు ఉన్నారు. ఈ సందర్భంగా ఆర్డీఓ డీఎస్పీ మాట్లాడుతూ ఎన్నికలకు ముందు ఈవీఎంలను భద్రపరచడం, వాటిని పోలింగ్ కేంద్రాలకు చేర్చడం, పోలింగ్ అనంతరం తిరిగి స్ట్రాంగ్ రూమ్లకు తీసుకొచ్చి కౌంటింగ్ వరకు భద్రపరచడం చాలా కీలకమన్నారు. స్ట్రాంగ్ రూమ్లకు సంబంధించి భద్రతా ఏర్పాట్లను డీఎస్పీ పర్యవేక్షించడం జరుగుతుందని అన్నారు.
డెబ్బై డెబ్బై మనకు రెండు వందల యాభై తొమ్మిది ప్లేస్ ఓకే సార్. నూట ముప్పై ఆరు. యాక్చువల్గా రెండు కలిపి ఐదు ఐదు ఎంతవరకు వస్తుంది? అసెంబ్లీకి ఇది బయటకు వస్తుంది. వెళ్దామా? మాత్రమే మొత్తం స్కూల్ అంతా ఆకుపోతే ఎంత? ఇది ఇప్పుడు కలర్ అంటే ఒకటే అసెంబ్లీ అది
స్లిప్ ఇస్తాడు. నేను వెళ్తాను ఓటర్గా, నా పేరు రాస్తాను, నా డీటెయిల్ రాస్తాను, ఇది స్కేల్ పెట్టుకొని చించేసి నాకు ఇస్తాడు.
అయిపోయిన తర్వాత ఇది పార్లమెంట్
ఇది
ఇది కలర్ గుర్తు అంతే.
బయట ఓటర్ స్లిప్స్ వారం ముందు పంచుతాం, అవి వేరు, అవి ఇంకా రాలేదు సార్, అవి రాలే మనకి.
పార్లమెంటు మరియు అసెంబ్లీ సాధారణ ఎన్నికల సందర్భంగా ఈవీఎంస్ ఉంచడానికి మరియు స్టేషనరీ ఉంచడానికి, అలాగే పోలింగ్ పార్టీస్కు మెటీరియల్ డిస్ట్రిబ్యూట్ చేయడానికి, మరి పోలింగ్ మే పదమూడు తర్వాత పోలింగ్ తర్వాత వాటిని మళ్ళీ తిరిగి తీసుకోవడానికి ఈ జెడ్ జెడ్పిహెచ్ఎస్ స్కూల్ madanapalle ని ఎంపిక చేసుకోవడం జరిగింది. దీంట్లో భాగంగా ఇక్కడ డిఎస్పి గారు, నేను ఆర్ఓ ఇద్దరం కలిసి ఈ స్ట్రాంగ్ రూములు మరియు ఏర్పాట్లు ఎలా ఉన్నాయని చెప్పి పర్యవేక్షించడానికి వచ్చాము. సో స్ట్రాంగ్ రూమ్స్ అన్నీ కూడా చూడడం జరిగింది. అలాగే ఇక్కడ ఒక ఎన్నికల సామాగ్రి ఉంచడానికి ఒక రూమ్ కూడా కేటాయించాము. సో వాటిని అన్నిటి కూడా అప్కీప్ చేసుకుంటూ ఎలాగా ఏదైనా ఇంకా చిన్న చిన్న పనులు ఉన్నాయి ఇంజనీరింగ్ వర్క్లు, అవన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. పర్ఫెక్ట్గా స్ట్రాంగ్ రూమ్స్ తయారు చేసుకొని రాబోయే ఎన్నికలకు సంసిద్ధత కోసం ఇక్కడ విజిట్ చేయడం జరిగింది.
మనకు అసెంబ్లీ పార్లమెంటు ఎన్నికలు త్వరలో జరగబోతున్నాయి. మే పదమూడు మనకు ఆంధ్రప్రదేశ్లో house of parliament and legislative assembly జరుగుతాయి. దానికి సంబంధించి ఇక్కడ జిల్లా పరిషత్ హై స్కూల్ను ఇక్కడ పోలీ ఈవీఎంస్ రిసీవింగ్ ఇక్కడ పెట్టేశారు. ఇంటర్మీడియట్ స్ట్రాంగ్స్ ఇక్కడ ఉంటాయి. దీనికి సంబంధించిన భద్రతా ఏర్పాటు చేసేదానికి మన madanapalle ఆర్డీఓ గారు హరిప్రసాద్ సార్తో కలిసి వచ్చేసి ఇక్కడ పరీక్ష జరిగింది. ఇక్కడ కొన్ని కొన్ని ఆర్డీఓ గారు సూచనలు చేశారు. వాటి మేరకు భద్రతా చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఉమ్మడి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి రాష్ట్ర అభివృద్ధికి కృషి చేస్తామని టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా పేర్కొన్నారు. నేడు madanapalle రూరల్ మండలం చీకిలబైలు సర్పంచ్ ప్రభాకర్ ఆధ్వర్యంలో బైక్ ర్యాలీ నిర్వహించి షాజహాన్ బాషా గృహం వద్దకు చేరుకొని తమ సంఘీభావాన్ని తెలిపారు.
ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. ఈ సందర్భంగా షాజహాన్ బాషా మాట్లాడుతూ ఒక్క ఛాన్స్ అడిగాడని వైసీపీకి ఓటు వేసిన పాపానికి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలోకి నెట్టడాన్ని, ప్రజలపై పన్నుల భారాన్ని మోపడాన్ని విమర్శించారు. రానున్న ఎన్నికల్లో టీడీపీ, జనసేన, బీజేపీ ఉమ్మడి అభ్యర్థి అయిన తనను గెలిపించి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని విజ్ఞప్తి చేశారు. అప్పుడే రాష్ట్రం అభివృద్ధి చెందుతుందని పేర్కొన్నారు.
ఈరోజు చీకలబెల్ సర్పంచ్ ప్రభాకర్, వేంపల్లి సోము వాళ్ళ ఇద్దరు కలిసి ఇంకా మన పరిసర ప్రాంత ప్రజలతో కలుపుకొని మాజీ సర్పంచ్ రెడ్డప్ప వీళ్ళందరి ఆధ్వర్యంలో శ్రీకాంత్, శివ, వెంకటరమణ, శంకర్ నాయుడు గారు, మునేంద్ర, మధు, లక్ష్మణ వీళ్ళందరి ఆధ్వర్యంలో దాదాపు జయప్ప ఐదు ఐదు శ్యామలక్క పెద్దాయమ్మ వీళ్ళందరి ప్రభాకర ఏమే వీళ్ళందరి ఆధ్వర్యంలో ఐదు వందల మోటార్ సైకిల్లో చీకలపల్లి నుంచి బయలుదేరి madanapalle కి వచ్చి నేను మా ఆఫీస్ దగ్గరకు వచ్చి సంఘీభావం తెలుపుతున్న నా తెలుగు తమ్ముళ్ళందరికీ పేరు పేరు నన్ను కృతజ్ఞత తెలుపుకుంటున్నాను. ఈరోజు తెలుగుదేశం పార్టీ నాయకులు మా పార్టీ పటిష్టంగా ఉంది, మాకు సాటి ఎవరు లేరు, మాకు సరైన నాయ మాకు మాకు ఇది ఫైట్ ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు. మేమందరం ఈ రాష్ట్ర భవిష్యత్తు కోసం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం కోసం, madanapalle అభివృద్ధి కోసం, madanapalle జిల్లా కోసం మేము శ్రాయశక్తులో శ్రమించి తప్పకుండా madanapalle అసెంబ్లీ మరియు రాజంపేట పార్లమెంట్ రెండు గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి కానుక ఇస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు గారికి కానుక ఇస్తామని చెప్పి ఒక నినాదం ఇస్తూ మా చీకలబేలు వేంపల్లి పంచాయతీ ప్రజలు ఇంత పెద్ద ఎత్తున మోటార్ సైకిల్లో బయలుదేరి సంఘీభావం తెలపడానికి విచ్చేశారు. నేను విచ్చేసిన ప్రతి ఒక్కరూ మా నాయకులకందరికీ పేరు పేరున నేను కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అయ్యా, మీరు ఇంత పెద్ద ఈరోజు ప్రయాసం చేశారు. మీరే ఈ పార్టీకి సర్వస్వం, మీరే ఈ పార్టీకి పట్టుకొమ్మలు, మీరే ఈ పార్టీకి పెద్ద దిక్కు. మీరు ఉన్నారనే ఈ పార్టీ ఉంది. చంద్రబాబు నాయుడు గారు మీ నాయకత్వానికి, నేను ఇక్కడ మీ నాయకత్వానికి పూర్తిగా బలపరుస్తూ మీతో కలిసి నడవడానికి సిద్ధంగా ఉన్నామని చెప్పి తెలియజేస్తూ.
షాజహాన్ బాషా గారికి టికెట్ ప్రకటించడంతోనే ఐదు పర్సెంట్ ఓట్లు పెరిగిందంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళకు వణుకు పుడుతోంది. గెలుపు తథ్యం. ముప్పై వేల మెజార్టీతో షాజహాన్ బాషా గారిని గెలిపి ఇంతకు ముందు రెట్టింపు ఇంకా రెట్టింపుతో గెలిపించి చంద్రబాబు నాయుడు గారికి కానుక ఇస్తామని ఈ సభాముఖంగా తెలియజేసుకుంటాం.
ఎన్నికల సందర్భంగా వ్యక్తిగత దూషణాలు ఒక వర్గాన్ని రెచ్చగొట్టే విధంగా ప్రచార సామాగ్రిని వినియోగించరాదని ఆర్డీఓ హరిప్రసాద్ తెలిపారు. నేడు madanapalle సబ్ కలెక్టర్ కార్యాలయంలోని ఆయన చాంబర్ నందు డీఎస్పీ ప్రసాద్ రెడ్డితో కలిసి సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా ఆర్డీఓ మాట్లాడుతూ ఎన్నికల ప్రచారానికి సంబంధించిన సామగ్రిని స్క్రూటినీ చేయించుకొని అనుమతి పొందాకనే అభ్యర్థులు ప్రచారం చేసుకోవాలని సూచించారు. అదేవిధంగా ప్రింటింగ్ ప్రెస్ వారు, బ్యానర్లు ముద్రించేవారు ఎన్నికల నిబంధనలకు లోబడి మాత్రమే పార్టీల ప్రచార సామగ్రిని ప్రచురించాలని తెలిపారు. అలా కాకుండా ఎన్నికల నిబంధనలు ఉల్లంఘిస్తే కేసులు నమోదు చేస్తామని హెచ్చరించారు.
రాబోయే సాధారణ ఎన్నికలకు సంబంధించి ఈ నెల పదహారవ తేదీన నుండి ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. అలాగే ప్రవర్తనా నియమావళి కూడా అమల్లోకి వచ్చింది, మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్. దీంట్లో భాగంగా రాజకీయ పార్టీలు ముందస్తు అనుమతి తీసుకొని ప్రచారాలు, తర్వాత ఏదైనా క్యాంపెయిన్స్ ఇవన్నీ కూడా నిర్వహించుకోవాలి, సమావేశాలు కానీ, అలాగే కొన్ని చేయకూడని పనులు అంటే డూస్ అండ్ డూనాట్స్ కూడా రాజకీయ పార్టీలకు సంబంధించి అమలు చేసేది ఉంటుంది. దీంట్లో భాగంగా ఈ పర్మిషన్స్ కూడా, అనుమతులు కూడా ఇవ్వడం జరుగుతుంది. సో అనుమతులు ఇక్కడ మన ఆర్ఓ ఆఫీస్లో, అంటే రిటర్నింగ్ ఆఫీసర్ madanapalle కార్యాలయంలో వాళ్ళకి ఏదైనా సమావేశాలు పెట్టుకోవడానికి, లేదంటే ఏదైనా క్యాంపెయిన్ చేసుకోవడానికి ఇలాంటివన్నీ కూడా వాళ్ళు ముందస్తు అనుమతి తీసుకోవాలి. సో అనుమతి తీసుకునే దాంట్లో భాగంగానే మేము మోడల్ కోడ్ ఎలా అమలు చేయాలి అనే విషయాన్ని బట్టి దాన్ని వివరించడానికి జిల్లా కలెక్టర్ గారి ఆదేశాల ప్రకారము ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో సంబంధించి పోలీసు, ట్రాన్స్పోర్టు, ఫైరు, ఎలక్ట్రికల్, తర్వాత ఫారెస్ట్ డిపార్ట్మెంటు, తర్వాత మున్సిపల్ అండ్ పంచాయతీ డిపార్ట్మెంట్స్ వీళ్ళందరూ కూడా దీంట్లో భాగంగా ఉంటారు ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ అమలుకు సంబంధించి. సో వాళ్ళందరూ నోడల్ ఏజెన్సీస్. సో వాళ్ళకు సంబంధించిన ప్రతినిధులతో ఈరోజు సమావేశం ఏర్పాటు చేసుకున్నాము.
ఈ మోడల్ కోడ్ ఆఫ్ కండక్ట్ ఎలా అమలు చేయాలి, రాజకీయ పార్టీలు ఏ విధంగా వాళ్ళు పర్మిషన్స్ తీసుకోవాలి, ఆ అనుమతులు ఏ విధంగా మనం మంజూరు చేయాలి అనే విషయాన్ని గురించి స్పష్టంగా వివరించాము. సో రాబోయే రోజుల్లో వాళ్ళు ఇలా ఏదన్నా దాన్ని వైలేట్ చేస్తే, ఈ నియమ నిబంధనలు అతిక్రమిస్తే వారిపైన చర్యలు కూడా తీసుకుంటాము. I P C one seventy one H ప్రకారం కూడా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. అలాగే ప్రింటింగ్ ప్రెస్ యజమానులకు కూడా ఆల్రెడీ తెలియజేశాము. ఏదైనా ప్రింటింగ్ ఒక పార్టీకి సంబంధించి ఎన్నికల ప్రచారానికి సంబంధించి ప్రింటింగ్ ప్రెస్లో ఏదైనా కరపత్రము ముద్రించాలనుకున్నప్పుడు దాని రూల్స్ ప్రకారం ముద్రించాలి, వాళ్ళ రిజిస్ట్రేషన్స్ ఉండాలి. అలాగే ఫ్లెక్సీ సెంటర్స్ కూడా ఒక వ్యక్తిని డ్యామేజ్ చేస్తూ లేకపోతే వ్యక్తిగతంగా విమర్శిస్తూ ఇలాంటివన్నీ కూడా చేయరాదు. తర్వాత ఏదైనా ఎన్నికల సమాచారం కోసం, ఎన్నికల ప్రచారం కోసం పాంప్లెట్ ముద్రిస్తే పాంప్లెట్ ముద్రించిన ఏజెన్సీ పేరు, వాళ్ళ ఫోన్ నంబరు, ఆ ప్రింటింగ్ ప్రెస్ పేరు, ఇవన్నీ కూడా వివరాలన్నీ ఉండాలి. అలాగే ఎన్ని కాపీలు ముద్రించాము, ఎవరు ముద్రించారు అనే దాన్ని సంబంధించి సమాచారాన్ని కూడా వాళ్ళు మాకు వెంటనే ట్వంటీ ఫోర్ అవర్స్లో ఇక్కడ ఆఫీస్లో జత చేయాలి. అలాగే పార్టీస్ కూడా వాళ్ళు ఇలాంటివి ఏదైనా తీసుకున్నప్పుడు మాకు కూడా సమాచారం అందజేయాలి. దీన్ని వాళ్ళ ఎక్స్పెండిచర్ కింద బుక్ చేస్తాం. ఈ ఏప్రిల్ పదిహేడవ తేదీ వరకు ఏదన్నా అనుమతులు ఇవ్వడం జరుగుతుంది. పద్దెనిమిది నుంచి నామినేషన్ స్టార్ట్ అవుతుంది కాబట్టి అప్పుడు క్యాండిడేట్ పేరుతో ఇస్తాము. ఇప్పుడు ఏదన్నా పార్టీ పేరుతోనే ఇవ్వడం జరుగుతుంది. Thank you.
భారీగా కర్ణాటక మద్యాన్ని స్వాధీనం చేసుకుని ఇద్దరిని అరెస్టు చేసినట్లు madanapalle రూరల్ సీఐ శేఖర్ తెలిపారు. నేడు madanapalle రూరల్ పోలీస్ స్టేషన్ నందు వారు విలేకరుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా సీఐ మాట్లాడుతూ ఎస్పీ ఆదేశాల మేరకు రాబో సాధారణ ఎన్నికల సందర్భంగా కర్ణాటక మద్యం మన రాష్ట్రంలోకి అక్రమ రవాణా జరుగుతుందన్న సమాచారం మేరకు నిఘా ముమ్మరం చేయడం జరిగిందన్నారు. ఇందులో భాగంగా madanapalle రూరల్ మండలం చీకిల బయలుకు చెందిన నవీన్, శ్రీనివాసులు కర్ణాటక నుండి అక్రమంగా మద్యాన్ని తరలిస్తుండగా పట్టుకుని అరెస్టు చేయడం జరిగిందన్నారు. వారి వద్ద నుండి ఇరవై ఆరు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు విలువ చేసే ఆరు వందల డెబ్బై రెండు కర్ణాటక అక్రమ టెట్రా ప్యాకెట్లను స్వాధీనం చేసుకోవడం జరిగిందని వివరించారు.
బాబు నువ్వు స్పీడ్స్
పక్కన సార్ సార్ నిమిషం.
వీడియో.
జనరల్ ఎలక్షన్స్ యొక్క వాటిని జరుగుతున్న సందర్భంగా కర్ణాటక రాష్ట్రం నుండి ఏపీలోకి అక్రమంగా మద్యం వస్తుంది, కర్ణాటక మద్యం అనే ఉద్దేశంతో మా గౌరవ అన్నమయ్య జిల్లా ఎస్పీ గారు Shri B Krishnarao sir I P S sir గారి యొక్క ఉత్తర్వుల మేరకు, అదేవిధంగా Madanapalle D S P Shri G Prasad Reddy sir గారి యొక్క ఆధ్వర్యంలో నేను, మా ఎస్ఐలు రవికుమారు, అదేవిధంగా వెంకటేష్, మా సిబ్బంది జయచంద్ర, ప్రభాకరు, వేణు, ఇంకా ఇతర ఇతర సిబ్బంది అంతా కలిసి మాకు వచ్చినటువంటి సమాచారం మేరకు కొంతమంది వ్యక్తులు కర్ణాటక నుండి ఏపీలోకి టెట్రా ప్యాకెట్లు, మద్యం ప్యాకెట్లు, కర్ణాటక మద్యం తీసుకొని వస్తున్న సమాచారంతో ఈరోజు అనగా ఇరవై ఒకటి మూడు రెండు వేల ఇరవై నాలుగో తేదీ ఉదయము ఆరు గంటల ప్రాంతంలో చీకలబైలు యొక్క గ్రామ శివార్లలో మన మేడిపల్లి దగ్గర అడవి ప్రాంతంలో ఇద్దరు వ్యక్తులు మండెం నవీన్, అదేవిధంగా నాగినేని శ్రీనివాసులు, వీరిద్దరు కూడా చీకలబైలు గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి వాళ్ళు. వారిద్దరు కూడా ఒక మోటార్ బైక్, పల్సర్ బైక్లో ఏడు బాక్సులలో ఒక్కో బాక్సులో తొంభై ఆరు ప్యాకెట్లు, ఒక్కొక్క ప్యాకెట్ వచ్చేసి నైంటీ ఎంఎల్ ప్యాకెట్లు వాటిని అంతా తీసుకొని వస్తే సుమారుగా అరవై లీటర్ల యొక్క కర్ణాటక మద్యాన్ని మేము సీజ్ చేయడం జరిగింది. దానిపైన కేసు నమోదు చేసి ఏదైతే సీజ్ చేసినటువంటి ప్రాపర్టీ అరవై లీటర్ల ఎన్డీపీఎల్ ఉందో వాటిని, అదేవిధంగా వాళ్ళు వేసుకొని వస్తున్నటువంటి మోటార్ వెహికల్ని కూడా సీజ్ చేసేసి వారిద్దరిపైన కేసు నమోదు చేసి ఈరోజు మేము వారిని కోర్టు ముందు హాజరు పెట్టడం జరుగుతుంది.
రానున్న ఎన్నికల్లో వైసీపీని తిరిగి గెలిపిస్తే పక్కనున్న కర్ణాటక రాష్ట్రాన్ని వలసపోక తప్పదని మాజీ ఎమ్మెల్యే, టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షాజహాన్ బాషా ఆందోళన వ్యక్తం చేశారు. మదనపల్లి రూరల్ మండలం కొత్తపల్లి నందు టీడీపీ నాయకులు పెద్ద ఎత్తున షాజహాన్ బాషాకు స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో తెలుగు యువత రాష్ట్ర అధ్యక్షులు శ్రీరామచిన్నబాబు, ఎంపీటీసీ టీడీపీ నాయకులు నాదెళ్ల విద్యాసాగర్, నవీన్ చౌదరి, బ్యాంక్ రమణ, జనసేన నాయకులు మహేష్, శ్రీరామ రామాంజనేయులు, దారం అనిత తదితరులు పాల్గొన్నారు. ముందుగా గ్రామంలో ఉన్న రామాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం షాజహాన్ బాషా గ్రామస్తులతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిగా గెలిపిస్తే మీ ఆస్తులను తాకట్టు పెట్టి మీకు జిరాక్స్ కాపీలను ఇస్తాడని ఆరోపించారు. ఇప్పటికే ప్రభుత్వ ఆస్తులను తాకట్టు పెట్టి లక్షలాది కోట్ల రూపాయలు అప్పులు చేసి రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో నెట్టాడని విమర్శించారు. ఈ ప్రభుత్వంలో దౌర్జన్యాలు, దాడులు, దోపిడీలు పెట్టరేగిపోయాయని, అభివృద్ధి, ఉద్యోగాల కల్పన కలగా మిగిలిందన్నారు. ఇప్పటికైనా ప్రజలు స్పందించి జరగనున్న ఎన్నికల్లో తనను గెలిపించి చంద్రబాబు నాయుడిని ముఖ్యమంత్రిగా చేసుకోవాలని కోరారు.
సమస్యలు ఉన్నాయమ్మా ఇక్కడ? చెప్పండి, ఏమన్నా ఉంటే ఇప్పుడు చెప్పకపోతే ఎప్పుడు? నేను ఎలక్షన్లు తిరుగుతూ ఉండేది అర్థమైందా? రెండు నెలల తర్వాత మీరు ఏం సమస్య చెప్తే నేను గ్రామ పెద్దలు విద్యన అందరి ద్వారా చెప్తే ఏమైనా కానీ మేము పరిష్కారం చేస్తామమ్మా. దేవుడు సొంత కంపెనీ అజెండా, సొంత కంపెనీకి రాసినట్లు చెక్కులు రాసి ఎత్తుకొని పోయి ఉన్న ఆస్తులన్నీ తాకట్లు పెట్టేసి విచ్చలు విడిగా రాజ్యం వెళ్ళారు. తెచ్చిన అప్పు పన్నెండు లక్షల కోట్లు, ఇచ్చింది ప్రజలకు రెండున్నర లక్ష కోట్లు. తొమ్మిదిన్నర లక్ష కోట్లు ఎక్కడుంది నాయన? రోడ్లు ఏమన్నా వేసారా? కాలువలు ఇచ్చారా? ఏమన్నా మన రోడ్డు ఏందో నలభై ముప్పై అడుగుల రోడ్డుకి అరవై అడుగుల రోడ్డు చేశారా? లేమన్నా మనకేమన్నా పిల్లలకి ఉద్యోగాలు ఇచ్చారా? లే మా మహిళా అక్క చెల్లెలకి ఏదైనా ఆవులు తీసిచ్చారా? లే ఏదైనా రైతులకి ఎవరైనా పది గొర్రెలు ఏమైనా తీసిచ్చారా? ఏమి ఏం జరిగింది? ఒక సెంటు ఇల్లు ఇల్లు కట్టాలంట. ఇప్పుడు కొత్త పథకం ఏమంటే ఒక సెంటులో ఇల్లు కట్టాలంట. నేను అడుగుతున్న రాష్ట్ర ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి, మన ఎంపీ గారికి, ఉన్న ఎమ్మెల్యే గారికి, లే ఉన్న మంత్రి గారికి, ఆ ఒక్క సెంటు ఇంట్లో ఇరవై నాలుగు గంటలు మీరు అందరూ కలిసి కాపురం చేయండి అయ్యా. దాంట్లో బెడ్రూమ్ ఎక్కడా, హాల్ ఎక్కడా, ఏమి ఈడు చిన్న పిల్లలు ఉంటారు, ఇళ్ళలో ఎట్లా బతుకుతారు? ఇంతమైనా మన ఆమె ఆరు కోట్ల ఆంధ్రలో మనోభావాలు విలువలు లేవా? బాధ్యత లేదా? మీ పిల్లల భవిష్యత్తు కావాలంటే, మీ పిల్లల ఉద్యోగాలు ఉండాలంటే, మీరు ఆంధ్రాలో మన ఆంధ్రప్రదేశ్లో మనం బతకాలంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయితేనే మనం ఆంధ్ర రాష్ట్రంలో బతకగలం. బీజేపీతో కలిసిన తీరు ఎందుకు? రాష్ట్ర ఆరు కోట్ల ఆంధ్రుల భవిష్యత్తు కోసం. ఆయన పైన ఏ ఈడీ కేసులు లేవు. ఆయన ఎప్పుడు కూడా రెండు ఒకటిన్నర సంవత్సరం రెండు సంవత్సరాలు జైల్లో ఉండలేదు. ఈయన బలవంతంగా యాభై మూడు రోజులు జైల్లో పెట్టారు. పెట్టిన కేసు కూడా ప్రూవ్ చేసుకోలేకపోతున్నారు.
అందుకోసం చెప్తున్నాను, ఏదైతే పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం ఉందో అదే మన రాష్ట్ర మంచి మంచి కోసం ఉండాలి. ఆరు కోట్ల ఆంధ్రుల స్వే మంచి మంచి రోజుల కోసం ఉండాలి. మీరు దయచేసి మీరందరూ ఒక మాట పైన ఉండి రేపు పెద్ద ఆయన చంద్రబాబు నాయుడు గారికి అత్యధిక మెజారిటీతో ఇక్కడ ఎమ్మెల్యేగా నాకు, రాబోయే ఎంపీ క్యాండిడేట్కి మీరు గెలిచి గెలిపించాలా. మోస్ట్లీ సుబ్రహ్మణ్యమే వస్తారు, చాలా మంచి మనిషి.
బులెటిన్ ముగించే ముందు హెడ్లైన్స్ మరోసారి. Madanapalle కు రెండు సంవత్సరాలు పులివెందుల నుండి గ్రిడ్ ద్వారా నీటిని తీసుకొచ్చి ఈ ప్రాంతాన్ని పారిశ్రామిక హబ్గా మారుస్తా రాజంపేట వైసీపీ ఎంపీ అభ్యర్థి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి హామీ. గత ఐదేళ్లలో జరిగిన అభివృద్ధిని చూసి వైసీపీని గెలిపించాలని విజ్ఞప్తి. ఈవీఎంలు భద్రపరిచి స్ట్రాంగ్ రూమ్లను మరింత పటిష్టం చేసేందుకు చర్యలు చేపట్టడం జరిగింది. ఆర్డీఓ హరిప్రసాద్ వెల్లడి. డీఎస్పీ ప్రసాద్ రెడ్డితో కలిసి madanapalle జెడ్పీ ఉన్నత పాఠశాలలో ఏర్పాటు చేసిన స్ట్రాంగ్ రూమ్లను పరిశీలించిన ఆర్డీఓ. ఇది వాళ్ళ బులెటిన్. మరో బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తున్నానని నమస్కారం.